హాయ్ ఫ్రెండ్స్, కోడిగుడ్లు ఎప్పుడు ఎలాగ చేసుకున్నా ఈ వీడియోలో చూద్దాము. ఉడకబెట్టిన గుడ్లు ముందుగా పప్పు కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 గ్లాసుల వాటర్ వేసి గుడ్లు వేసి మూత పెట్టాలి. తర్వాత 2 విజిల్ వేయించిన తర్వాత ఉడికినాయి. అలాగా ఒలిచి పెట్టుకోవాలి గుడ్లను. గుడ్లను అలాగా ఒలిచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన దానితో ఎగ్గు బాగా టేస్ట్గా ఉంటుంది. అన్నీ ఒక ప్లేట్లో అలాగా పెట్టుకోవాలి. తర్వాత దాంట్లోకి నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి పొడి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొబ్బరి పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాను. తర్వాత ఒక కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేయాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలి. కొద్దిగా కరివేపాకు వేయాలి. నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా కదా, అందులో వేయాలి.
అంత గెంటెతో తిప్పాలి. కొద్దిగా సాల్ట్ వేయాలి. కొద్దిగా ఒక స్పూన్ పసుపు, అంత తిప్పాలి అలా గెంటెతో. 2 నిమిషాలు మూత ముద్దాము. 2 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు బాగా ఎర్రగా అయింది ఆనియన్స్. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను కారం వేయాలి. ఇందులో వాటర్ వేయకూడదు, ఎందుకంటే ఏపుడు కనుక ఇలాగ వేసి చాలా బాగుంటుంది అన్నంలో కానీ చపాతీలో కానీ.
కోడిగుడ్లు ఉడకవేసి పెట్టుకున్నాం కాబట్టి అందులో వేయాలి. అలాగ ఒప్పులొప్పులు చేసి పెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలాగైతే. కొద్దిగా కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి ఎల్లిపాయలు మిక్సీ ఆడిచ్చి పెట్టుకున్నాను, కొద్దిగా వేయాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. కోడిగుడ్ల వేపుడు రెడీ అయింది. అలా గంటెతో అంతా కలపాలి. 2 నిమిషాలు మూత ముద్దాము. ఆ పచ్చ సోన వేసినాక నేను ముందుగా వేయలేదు, ఎందుకంటే ముందుగా వేసి తిప్పితే అంతా కలిసిపోతుంది కనుక అవి సపరేట్ ఉండాలని పైన వేసిన. కోడిగుడ్లు వేపుడు రెడీ అయింది ఫ్రెండ్స్.